అందరికీ నమస్కారం మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లింగస్వామి సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ అ ఛాన్స్ టు వర్క్ విత్ యూ బికాస్ ఐ థింక్ దాట్ వాస్ లైక్ డ్రీమ్ కమ్ ట్రూ అండ్ డాక్టర్స్లో ఎప్పుడైనా ఒక క్యూట్నెస్ ఉంటుంది బికాస్ దే ఆర్ సో ప్యూర్ కదా ఆ క్యూట్నెస్ రామ్ బాగా క్యారీ చేశారు ప్లస్ పోలీస్లో ఉన్న పర్ఫెక్షన్ కూడా బాగా క్యారీ చేశారు సో ఇట్ వాస్ లవ్లీ వర్కింగ్ విత్ యూ అండ్ ఆది గారు ఐ థింక్ యూ వర్ అన్మాచబుల్ యాజ్ గురు అండ్ సీయింగ్ ద రెస్పాన్స్ ఆఫ్ ద ఆడియన్స్ వీ నో హౌ వెల్ దే ఆర్ రెస్పాండింగ్ టు గురు అండ్ మా ప్రొడ్యూసర్స్ ఎప్పుడే లింగుస్వామి సార్ కూడా అన్నారు మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది అండ్ నేను కూడా అదే అనుకున్నాను అండ్ ఐ గోట్ అ ఛాన్స్ టు వర్క్ విత్ దెమ్ అగైన్ సో ఐఎమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ శ్రీనివాస గారు అండ్ పవన్ గారు ఫర్ ఆల్వేస్ బీయింగ్ సో పాజిటివ్ అండ్ థ్యాంక్ యూ టు ఆల్ ద ఫ్యాన్స్ అండ్ ద ఆడియన్స్ అంటే త్రీ ఫోర్ డేస్ నుంచి సినిమా రిలీజ్ ముందు రోజు నుంచి సో మెనీ పాజిటివ్ థింగ్స్ హ్యావ్ బిన్ కమింగ్ పోస్ట్ కానీ మెసేజెస్ కానీ ఇట్స్ బిన్ సో ఓవర్ వెల్మింగ్ థ్యాంక్ యూ సో మచ్ అంటే తెలుగు అండ్ తమిళ్ నుంచి కదా సో ఇట్స్ బిన్ హ్యూజ్ థ్యాంక్ యూ సో మచ్ టు ఆల్ ద ఆడియన్స్ ఫర్ రిసీవింగ్ ఇట్స్ ఓ వెల్ థ్యాంక్ యూ